హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. అందరికీ అయితే కిచెన్ tips అయితే తీసుకొచ్చాను. వంటింట్లో ఆడవాళ్ళకి అందరికీ చూడండి, పాలు నీళ్ళ పాలు వేస్తూ ఉంటారు, మనకు మీగడ అనేది తక్కువ వస్తూ ఉంటుంది. దాంట్లో నీళ్ళ పాలు మీగడ ఎట్లా తీయాలంటే పాలు బాగా కాగపెట్టేసేయాల, చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసేయాల. ఫ్రిడ్జ్లో పెట్టేసి చూడండి, మాది ఇది డైరీ పాలే, ఇవి డైరీలో వేసేవే. ఇదైతే నీళ్ళు నీళ్ళుగా ఉన్నాయి పాలు, మీగడ అనేది అస్సలు రాదు. మనం ఇట్లా కనుక చేస్తే చూడండి, ఈ టిఫిన్ ఫాలో అవుతే మనము మీగడ వస్తుంది మనకి, నెయ్యి కూడా చేసుకొనవచ్చు బయట కొనుక్కొచ్చేదానికంట. చూసారు కదా పాలు చూడండి ఎంత నీళ్ళుగా ఉన్నాయో. ఇట్లా తీసుకొనేసి మనము రోజు ఇట్లా కాగపెట్టేసి ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకొనేసి చల్లగైన తర్వాత మనకు మీగడ అనేది ఇట్లా వస్తూ ఉంటుంది. చూడండి పాలు చూడండి ఎంత నీళ్ళుగా ఉన్నాయో, డైరీ పాలే ఇవి. ఏం చేసేది చెప్పండి, ఇంకా యావో గతి లేకున్నాడు అవి తీసుకోనల్లా. బాగా వచ్చింది ఇట్లా చేస్తే. ఇంకా వచ్చేసి వెల్లుల్లి ఉంటాయి కదా, వెల్లుల్లి మనము వలుచుకోనాలంటే లేట్ అయిపోతూ ఉంటుంది. ఎన్ని వెల్లుల్లి అయినా మనకి వలుచుకోనాలంటే చూడండి, వీటినైతే ఇట్లంతా విడిపీకేసి ఒక బాండ్లీ అయినా పెనుమైనా పెట్టేసి లైట్గా హీట్ చేస్తే చాలండి. ఎన్ని వెల్లుల్లి అయినా కూడా మనము ఇట్లా వలిచేసుకోవచ్చు. ముట్టుతేనే పొట్టు ఊడొచ్చేస్తాయి. నాకు ఎక్కువ కావాలా అందుకోసమే నేను ఎక్కువ ఇట్లా హీట్ చేస్తూ ఉన్నాను, చారుకు కావాలి అందుకోసమేనే. మీరైతే ఈ పొట్టు తీయాలనుకునే వాళ్ళైతే లైట్గా అట్లా సిమ్లో పెట్టేసుకొని కొద్దిసేపు అట్లా వేడిలో అట్లా అంటే చాలండి, వచ్చేస్తుంది, ఈజీగా వస్తుంది పొట్లు. ఎన్ని కేజీలు కూడా మనం ఇట్లా ఈజీగా తీసుకొనవచ్చు. చూడండి ముట్టితే వచ్చేస్తుంది. వెల్లుల్లి అయితే ఇట్లా పొట్టు అయితే తీసుకొనవచ్చు ఈజీగా. చూసారు కదా ఇట్లా ఎంత బాగా వచ్చేస్తుందో. మీరు ఇట్లా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియోలో అయితే ఏమన్నా నచ్చితే అవుట్కి కామెంట్ చేయండి, మాకు ఈ వీడియో నచ్చింది, ఇది బాగా యూజ్ అయింది మాకు అని చెప్పేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కొత్తిమీర తీసుకొస్తా అంటాం కదా మనము, కొత్తిమీర రోజు ఇట్లా తీసుకొనేసి ఇడిపించి దీన్ని కట్ చేసుకోనాలంటే ఇబ్బంది పడతా అంటాము. కొత్తిమీర తీసుకొని వచ్చేసి ఇదంతా దీంట్లో ఉండేది గడ్డి ఉంటుంది కదా, గడ్డి గబ్బు చెట్లు అంతా ఉంటుంది, కుళ్ళిపోయి ఉండేది ఆకులంతా పీకేసి ఈ లాస్ట్లో బుడుంలా మొన్న మొన్నే ఉంటుంది ఏర్లు. దీన్ని అయితే నీట్గా కడిగేసుకోనాల. కడిగేసి నీళ్ళంతా బాగా ఇట్లా దులిపేసేయాల. దులిపేసి ఒక ప్లేట్లోకి చిన్న చిన్నగా కట్ చేసుకొనేసేయాల ఇట్లా. చూడండి ఇట్లా మనము రోజు ఇట్లా చేసుకున్నాలంటే ఇబ్బంది అయిపోతూ ఉంటుంది. అట్లా కాకుండా ఇట్లంతా నీట్గా ఒకేసారి కట్ చేసుకొనేసి ఇట్లా ప్లాస్టిక్ బాక్స్ ఒకటి తీసుకొనేసేసి దీంట్లోకి టిష్యూ పేపర్ వేసేయాల. అడుగునికి వేసేస్తే ఇట్లా చూడండి, మనం రోజు ఇట్లా వాడుకోనేకి తీసుకొని కూరలాకి వేసుకొనే బాగుంటుంది. పైన ఒక టిష్యూ పేపర్ వేసేసి ఇట్లా మూసిపెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోనల్లా. చూసారు కదా ఇట్లా అస్సలు కుళ్ళిపోదు. ఇది కుళ్ళిపోతుంది అనుకుంటారేమో, ఏడ కుళ్ళిపోదు, వారం రోజులైనా పది రోజులైనా ఉంటుంది. నేనైతే ఎప్పుడు ఇట్లా చేస్తూ ఉంటాను.
ఇంకా ఇది వచ్చేసి గుడ్లు కొడతా ఉంటాం కదా మనము కిచెన్లో. ఈ గుడ్లు అయితే కిందకి ఇట్లా పడిపోతుంది చూడండి, మిస్ అయిపోయేసి కిందకి ఇట్లా పడిపోతే ఇది తర్వాత మనం సోప్ వేసి అంతా కడిగితే స్మెల్ అనేది వస్తూ ఉంటుంది, అంతా నిశ్వాసన వస్తూ ఉంటుంది. అట్లా రాకూడదంటే మనము చూడండి ఇట్లా చేయి జారుతుంది కొద్దిగైనా అట్లా అక్కడ కారిపోతూ ఉంటుంది అంతానా. అది నీట్గా క్లీన్ చేయాలంటే చూడండి స్మెల్ రాకోకుండా చపాతీ పిండి వేసేసి దానిపైన ఇట్లంతా బాగా రుద్దేసేయాల. ఆ పిండి అంతా ఆ ఎగ్గుదంతా తీసుకొనేస్తుంది చూడండి. ఇట్లా అంతా రౌండ్గా ఇట్లా అనేస్తే చపాతీ పిండి వేసుకొనేసి ఆ పిండిలాగా అంతా మిక్స్ అయిపోతుంది. అసలు స్మెల్ అనేదే రాదు. మనం సోప్ వేసి నీట్గా కడిగేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇట్లా చేస్తామంటే స్మెల్ అనేది వచ్చేలేదు చూడండి. ఇట్లా నీట్గా అనేసి తేమ బట్టతో ఇట్లా తుడిచేయచ్చు, లేదంటే సోప్ వేసి నీట్గా ఇట్లా కడుక్కుంటే అయిపోతుంది. ఇంకా వచ్చేసి ఈనా ప్యాకెట్, ఒక వీనా ప్యాకెట్ తీసుకొనల్లా చూడండి. ఫుల్ ఒక్కటి తీసేసుకొనల్లా, ఆఫ్ అయ్యిండేది అట్లా తీసుకోకూడదు. ఈనా ప్యాకెట్లు ఉంటాయి కదా, బాగా మంచి useful tips ఇది. ఈ ఈనా ప్యాకెట్ తీసుకొనేసేసి మనం పెట్టుకోనల్లా. సర్పు తీసుకొనేసి ఒక స్పూను ఒకటిన్నర స్పూన్ అంతా ఒక గిన్నెలో వేసేసుకోనల్లా చూడండి. ఇట్లా ఒక గిన్నెలో ఏ సర్పు అయినా పర్వాలేదు, మనము తక్కువ రేటుదైనా ఎక్కువ రేటుదైనా యా సర్పు అయినా పర్వాలేదు. ఈ ఈనా ప్యాకెట్ దీంట్లోకి వేసేసి రెండు మిక్స్ చేసుకొనల్లా. సర్పును ఈనా ప్యాకెట్ రెండును మిక్స్ చేసుకొనేసి వాషింగ్ మిషన్లో వేస్తే బనీన్లు, పిల్లలు స్కూల్ డ్రెస్సులు వైట్వి ఉంటాయి కదా, అవి వేసినప్పుడు ఇట్లా వాషింగ్ మిషన్లో వేసేసి ఇది మిషన్ ఆన్ చేసేస్తే బట్టలు ఎంత మాసిపోయిండవైనా కూడా బాగా వైట్గా అయిపోతాయి. ఇట్లా వేస్తే కనుక చూడండి బాగా వైట్గా వచ్చేస్తాయి బట్టలు. ఇట్లా చేస్తే ఈనా ప్యాకెట్ అంటే అంత బాగా పనిచేస్తుంది వైట్ బట్టలకి. మనం చేతిలో ఉతుకున్నా అంతే, నానపెట్టేతాడు అట్లా చేయొచ్చు. ఇంకా చక్కెర వచ్చేసి చూడండి, చక్కెర అంతా తడితడి అయిపోతూ ఉంటుంది. ఇట్లా వర్షాకాలము చలికాలము వస్తే తడితడి అయిపోతా ఉంటుంది, చేతులు అంతా బంక బంక అవుతూ ఉంటాయి. అట్లా కాకూడదంటే ఒక డబ్బా తీసుకొనేసి దాంట్లోకి ఒక టిష్యూ పేపర్ వేసేసేయాలి. అడుగునికి టిష్యూ పేపర్ వేసేసుకొనేసి మనము ఇట్లా కనుక చేసుకుంటే బాగా పొడి పొడిగా మనము మార్కెట్లో తెచ్చినప్పుడు ఎట్లుంటుందో అట్లే డ్రై డ్రైగా బాగా పొడి పొడిగా ఉంటుంది. లేదంటే బంక బంక అంతా తేమ అట్లంతా ఉంటుంది, చేతులు పెడితే ఇట్లా అంతా మెత్తుకొని పోతూ ఉంటుంది. అట్లా కాకోకుండా చూడండి ఇట్లా చేస్తే బాగుంటుంది. ఎన్ని రోజులైనా కూడా మనము ఇట్లా స్టోర్ చేసి పెట్టుకొనవచ్చు, ఎంత చక్కెర అయినా కూడాను. చూస్తారు కదా, ఇట్లా మూతేసి పక్కన పెట్టేసుకొనేస్తే అయిపోతుంది దీని పని. ఇంతేనండి. అట్లే పెట్టేస్తే అంత తడి తడి అయిపోతుంది, మనకు అసలు బాగుండదు తీసుకొనాలన్నప్పుడు వాడేటప్పుడంతానా. చూస్తారు కదా ఇట్లా. ఇంకా బెల్లం వచ్చేసి బెల్లం తీసుకొని వచ్చేసి బయట పెట్టేస్తూ ఉంటాము. ఈ బెల్లం అయితే చూడండి అంతా ఎంత కరిగిపోయింది అంతా, అక్కడే పేపర్లో అట్లా పెట్టేసింటే చూసుకోలేదు, అంతా కరిగిపోయింది. తినాలంటే అసలు పొంగస్ వచ్చేసింది అంతా. ఊరికే కాల్ కేజీ బెల్లం వేస్ట్.
అట్లా కాకూడదంటే ఇట్లా గాజు బాటిల్ ఒక్కటి తీసుకోండి. నేనైతే మీకు ఈ tips చూపించే దానికోసం చిన్నది ఒక గాజు బాటిల్ తీసుకున్నాను. ఈ బెల్లం బయట పెట్టినా కూడా అంతా నల్లగా అయిపోతూ ఉంటుంది. చూడండి, ఈ గాజు బాటిల్లోకి ఇది స్టోర్ చేసి పెట్టుకున్నలా మనము బెల్లము. ఇది కనుక ఇట్లా చేసుకునేసి ఫ్రిడ్జ్లో కనుక పెట్టేస్తే మూతేసి ఎన్ని రోజులైనా కూడా మనకి ఏం కాదు. ఇది కలర్ కూడా చేంజ్ అయ్యలేదు, బెల్లం కూడా కరగదు. ఎన్ని రోజులైనా కూడా అట్లే గట్టిగా అట్లే ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇట్లా ఫ్రిడ్జ్లో పెట్టేసి ఎన్ని రోజులైనా ఉంటుంది, కరిగేది లేదు, స్మెల్ రాదు, ఏమి రాదు, ముగ్గు వాసన వచ్చేది రాదు, ఏమి ఉండదు. చూడండి. ఇంకా నిమ్మకాయలు వచ్చేసి చాలా రేట్లు ఉంటాయి. ఒక్కొక్కసారి అయితే ఎంత రేటు, ఒక్క కాయ పది రూపాయలే చెప్తారు. అట్లా రేట్లు తక్కువ ఉన్నా కూడా తెచ్చుకొనేసి మనం స్టోర్ చేసుకుంటే రెండు నెలలు మూడు నెలలు అయినా కూడా ఉంటాయి. ముందునే నిమ్మకాయలు బాగా నీట్గా కడుక్కొనాల. ఇట్లాంటిది ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకొనేసి దాంట్లోకి వేసేసుకోనాల అన్నీని. వేసేసుకొని తక్కువ రేటు ఉన్నప్పుడు ఇట్లా ఎక్కువ తీసుకొని వచ్చేసి ఇట్లా స్టోర్ చేసుకుంటే మనకు నిలువ ఉంటాయి. ఇట్లా వేసుకొని వేసేయాల, దాంట్లోకి నీళ్ళు పోసేయాల మనము. చూడండి, ఇట్లా నీళ్ళు పోసేస్తే అవి కానీ పైన తేలకూడదు, అది బాగా మునిగిపోవాలి అన్నీని. నీళ్ళు నీళ్ళు లోపలే ఉండాలి నిమ్మకాయలు, నీళ్ళు పైన అనేది చూడండి నీళ్ళు లోపలే ఉండాలి, ఇట్లా ఉండాలి నిమ్మకాయలు. ఇట్లుంటే నెల రెండు నెలలు మూడు నెలలు అయినా కూడా మనకి బాగా స్టోర్ చేయొచ్చు. అప్పుడప్పుడు నీళ్ళు చెల్లేస్తూ ఉండాలి, వారానికి ఒకసారి వేరే నీళ్ళు పోసి పెట్టేస్తాను. ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఎన్ని రోజులన్నా ఉంటాయి. వారానికి ఒకసారి నీళ్ళు అయితే మారుస్తూ ఉండాలి, లేదంటే అంతా నీళ్ళు చెడిపోతాయి కదా. ఇంకా వచ్చేసి ఇది చూడండి, అలోవెరా. అలోవెరా వచ్చి మనము ఇట్లా తీసుకొనేసేసి దీంతో దీంట్లో అయితే ఇట్లా ఏదైనా తీసుకొనేసి దాన్ని అట్లా నచ్చిపితే దీంట్లో గొజ్జు అనేది వచ్చేస్తుంది. మనం కట్ చేసి తీసుకుంటే అంత గట్టి గట్టిగా అట్లా వస్తూ ఉంటుంది కదా. అట్లా కాకుండా ఇట్లా తీసుకొనేసేసి ఒక ప్లేట్లో వేసేసుకొనేసి రెండు బాగా మిక్స్ చేసేయాల. అలోవెరాను వేస్లిన్ను మిక్స్ చేసేసి చేతులకి కాళ్ళకి చలికాలం అంటే ఎక్కువ పగిలేస్తూ ఉంటాయి కదా, అవి ఎక్కువ పగులుతూ ఉంటాయి. అందుకోసము మనం ఇట్లా కనుక చేస్తే అస్సలు పగులు, రక్తాలు వచ్చేస్తుంటాయి చేతులు కాళ్ళు, బాగా షైనింగ్ వచ్చేస్తుంది. ఇట్లా పట్టించుకొనేసారు స్నానం స్నానం అయిపోయిన తర్వాత ఇట్లా పూసుకొనేస్తే, లేదంటే నైట్లో ఇట్లా పూసుకొనేసి పనుకొనేస్తే మనకి పొద్దున్నేకంతా బాగా షైనింగ్ ఉంటుంది. డ్రై అనేది అయ్యలేదు, బాగా తడి తడిగా ఉంటాయి ఇవి. తేమ అనేది పీల్చుకోదు. వేస్లేను ఒక్కొక్కటి తేమ అనేది ఉండేది, డ్రై అయిపోతూ ఉంటాయి. ఇట్లా చేస్తే బాగుంటుంది. ఇంకా వచ్చేసి మనం పొద్దున్నే లేస్తూ ఉంటాం కదా అని చెప్పి లేసేసి ఆఫీస్లకు పోయేవాళ్ళైనా, ఇంట్లో పనిచేసేవాళ్ళైనా, బయట పనులకు పోయేవాళ్ళైనా పెదాలు అనేది చీలుతూ ఉంటాయి, అంతా రక్తం వచ్చేస్తూ ఉంటుంది, పెదాలు అంతా తుప్పు తుప్పు పీకొచ్చేస్తూ ఉంటుంది. అట్లా కాకూడదంటే చక్కెర వేసుకున్నలా, ఇది కొంచెం నున్నుగుంది చక్కెర, ఎక్కువ లావు లావుగా ఉంటుంది కదా, అట్లా చక్కెర వేసుకోకూడదు. ఇవి రెండు బాగా మిక్స్ చేసుకున్నలా. ఇది చూడండి, చక్కెరను తేనె రెండు బాగా మిక్స్ చేసుకొనేస్తే మనకి ఇట్లా బాగా మిక్స్ చేసుకునాల. లావుగుండే చక్కెర వేసుకోకూడదు, ఉంటే మిక్సీకి వేసుకొని పౌడర్ చేసుకునాల. ఇంకా పెదాలకి మనం ఇట్లా చేసుకొని వేస్తే చూడండి, స్క్రబ్ చేసుకుంటే ఇట్లా అట్లా పెదాలు పగలేది కూడా లేదు, పొట్టు కూడా ఊడిపోయలేదు, రక్తం కూడా రాదు మనకి. ఇట్లా కనుక చేసుకునేస్తుంటే చలకాలు మెలిపోయేదాకా చాలా మంచి useful tips ఇది. చూడండి ఇట్లా బాగా అంత మెత్తగా అయిపోతుంది. ఇంకా నిమ్మకాయలు వచ్చేసి కట్ చేస్తూ ఉంటాం మనము. ఈ నిమ్మకాయ ఎట్లా వేడి చేసుకున్నలా, లైట్గా వేడి చేసుకున్నలా, ఎక్కువ దీన్ని అయితే వేడి చేయకూడదు. లైట్గా అట్లా వేడి చేసుకుంటే ఎక్కువ మనము నిమ్మకాయలు కట్ చేయాలనుకున్నప్పుడు బాండీలో వేసుకొని లైట్గా అట్లా వేడి చేసుకునేసి ఇట్లా కట్ చేస్తే చూడండి లైట్గా వేడి ఉంది, చేతిలో అట్లే ముట్టుకోయినాను. నిమ్మరసం అనేది కొద్దిగా కూడా దాంట్లో నిలిచిపోదు. ఇట్లా జాలరీ ఉంటుంది కదా కాపీ చోసేది, దాంట్లోకి వేసేసి ఇట్లా నొక్కేసేయాల, రసం అనేది అంతా వచ్చేస్తుంది. ఒకే ఒక్క చుక్కు రసం కూడా ఉండలేదు దాంట్లోన, అట్లా వచ్చేస్తుంది. ఎక్కువ నిమ్మకాయలు అయినా కూడా బాండీలో వేసి హీట్ చేసుకునాల మనము. ఒక్కొక్క నిమ్మకాయ రెండు నిమ్మకాయలు అంటే ఇట్లా చేసుకొనవచ్చు. నిమ్మకాయల రేట్ ఎక్కువ ఉంటుంది, రసం దీంట్లోనే నిలిచిపోతుంది. అట్లా అని మనం ఇట్లా చేస్తే చూడండి ఎంత బాగా అంత రసం వచ్చేస్తుంది. ఇట్లా చూస్తారు కదా, ఒకే కాయి ఎంత వచ్చేసింది చూడండి నిమ్మరసము ఒకే కాయలోనే. ఇంకా ఇది వచ్చేసి చూడండి, నేనైతే బజ్జీలు చేస్తున్నాను, మిరపకాయ బజ్జీ. ఇక్కడైతే ఆ జాలరీ పెట్టిన అందుకోసం ఆయిల్ అంతా ఎగిరింది. రోజు కడగాలంటే విసుకొచ్చేస్తూ ఉంటుంది. ఇట్లా అంతా క్లీన్గానే ఉంటుంది స్టాండింగ్ అంతా, కానీ ఆయిల్ పొడి ఉంటుంది కదా, ఇది రోజు కడగాలంటే బేజార్ అనిపిస్తూ ఉంటుంది. అట్లా కాకుండా ఒక న్యూస్ పేపర్ తీసుకొనేసి స్టవ్ కిందకి వేసేసేయాల. దానిపైనకి చపాతీ పిండి తీసుకొనేసి ఇట్లా చేస్తే ఆయిల్ ఉండేదంతా నీట్గా వెళ్ళిపోతుంది చూడండి. ఇట్లా రోజు మనం నీళ్ళు వేసి కడుగుతా అంటే ఈ బర్నర్లు అనేది కిలుము వచ్చేసి వెళ్ళిపోతాయి. గ్యాస్ లోపల పైప్ లోపలికంతా నీళ్ళు వెళ్ళిపోతా ఉంటాయి. రోజు ఇట్లా క్లీన్ చేస్తూ అంటే మనము ఇట్లా స్క్రబ్బర్ తీసుకోండి, ఇది స్పంజు స్పంజ్ తీసుకోనండి, లేదంటే మనకి పాత్రలు తోమే స్క్రబ్బర్ ఉంటుంది కదా అదైనా తీసుకోండి, టిష్యూ పేపర్ అయినా తీసుకోండి, ఏదో ఒకటి తీసుకొనేసి ఇట్లా క్లీన్ చేసుకోనొచ్చు. కిందకి కూడా పడదు పిండి, ఆ న్యూస్ పేపర్ పడేస్తే అయిపోతుంది. చూడండి ఎంత క్లీన్గా అయిపోయిందో. ఇంకా ఇవి వేస్ట్ అని చెప్పేసి పడేస్తూ ఉంటాం కదా కోల్గేట్ సాల్ట్వి, చూడండి ఇవి వేస్ట్ అయిపోయింది అని చెప్పేసి పడేస్తూ ఉంటాం. అట్లా కాకుండా ఇవి ముక్కలు ముక్కలుగా కట్ చేసుకునాల. ఇవి బాగా మంచి useful tips ఇది చూడండి, అందరికీ బాగా పనికొస్తుంది ఇది ప్రతి ఒక్క దానికి. దీంట్లో పేస్ట్ అనేది నిలిచిపోయి ఉంటుంది, పేస్ట్ బాగా పనిచేస్తుంది, అన్నిటికీ పేస్ట్ బాగుంటుంది. ఇది చూడండి ఇట్లా వేసేసి నీళ్ళు వేసి కొద్దిసేపట్లో ఇట్లా వాటర్ బాటిల్ ఉంటాయి కదా, లోపలైతే మనము కడిగే కాయలేదు, ఫంగస్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. అట్లా కాకుండా ఇది చూడండి ఇట్లా మనము నీళ్ళు వేసేసి దీంట్లోకి వేసేసి పేస్ట్ నీళ్ళు ఇట్లా బాగా అనేస్తే నీట్గా అనేది వచ్చేస్తుంది. లోపల ఫంగస్ పాచి అట్లంతా ఉంటుంది కదా, అట్లా కాకుండా స్మెల్ వచ్చేది మాగుడాసన అట్లంతా అట్లంతా రాకోకుండా ఇట్లయితే ఉంటుంది. ఆ నీళ్ళు అయితే పడేయకూడదు, మనము సింక్ క్లీన్ చేసుకునేకైతే పెట్టుకొనొచ్చు. ఈ నీళ్ళు చూడండి, సింక్ క్లీన్ చేసుకుంటే బాగుంటుంది. ఇంకా ఏమైనా కర్రీలో అట్లా చేస్తూ ఉంటాం కదా మనము, చూసుకోకుండా మనం ఏదో టెన్షన్లో పడేసి ఉప్పు అనేది ఎక్కువ వేసేసి ఉంటాము. ఇంకా కూరలు పడేస్తే వేస్ట్ అయిపోతాయి. అట్లా కాకూడదంటే చూడండి మనము ఉప్పు ఎక్కువైంది. దీంట్లోకి ఆలుగడ్డ ఉంటుంది కదా, ఆలుగడ్డ పీసులు కట్ చేసుకునల్లా ఒక ముక్క కట్ చేసుకొనేసి దాంట్లో వేసేయాల. ఉడికే దాంట్లోకి దాంట్లోకి వేస్తే మనము ఉప్పు అనేది ఇదంతా పీల్చుకొనేస్తుంది ఆలుగడ్డ. చూడండి ఉడకల్లా బాగా చారంతా బాగా ఉడికితే ఇదంతా బాగా ఆలుగడ్డ తీసుకొనేస్తుంది. గడ్డగడ్డ వేయకూడదు, ముక్కలు చేసి వేయాలి ఎప్పుడైనా కానీ. ఇట్లా బాగా చారంతా బాగా తెరిలితే దాంట్లో అంత ఉప్పు అంతా తీసుకొనేస్తుంది ఆలుగడ్డ. ఇట్లా ట్రై చేసి చూడండి. ఉప్పు వేసేసి కొంతమంది ఊరికే ఇబ్బంది పడిపోతూ ఉంటారు. చూస్తారు కదా, ఇట్లా కనుక ట్రై చేస్తే మనకు చాలు. ఇంకా గాజులు కొత్త గాజులు తెచ్చుకొని ఉంటాము, అంతా చెంకి అంతా రాలుతూ ఉంటుంది, ముఖంకంతా అవుతూ ఉంటుంది, బట్టల పైన ఇంట్లో అంతా రాలుతూ ఉంటుంది. చూడండి మీకు కనపడేది నాకు కనపడుతుంది. ఇదైతే ఇట్లా రాలుతూ ఉంటుంది కదా, అట్లా రాకూడదంటే అంతా మించుతూ ఉంటుంది, అది పూసుకొని వేస్తాం అంత ముఖము అంతానా. ఇది అది తినే దాంట్లోకి అంతా రాలుతూ ఉంటుంది. అట్లా కాకూడదంటే ఫ్రిడ్జ్ వాటర్ ఉంటాయి కదా, కోల్డ్ వాటర్, ఆ వా ఆ వాటర్ తీసుకొనేసి ఒక గిన్నెలో వేసేసుకొని ఈ గాజులు కొద్దిసేపు ఆ వాటర్లో నానబెట్టేస్తే అస్సలు ఇది చెంకి అనేది రాలదు, చాలా బాగుంటుంది. తర్వాత ఇది నీళ్ళన్నీ ఇట్లా దులిపేసి ఒక కాటన్ క్లాత్ తీసుకొనేసేసి మనము నీట్గా తడి అనేది తుడిచిపెట్టేసుకోనాల. చూడండి, కాటన్ క్లాత్ తీసుకొనేసేసి నీట్గా తడి తుడిచిపెట్టుకొనేస్తే మనము నీట్గా ఉంటుంది. అట్లా చెంకి అనేది అస్సలు రాలదు. చూసారు కదా ఇట్లా. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి.